అందరికీ నమస్కారం, welcome to our channel. Jaganmohan Reddy గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టిన తర్వాత ఏం చేసినా ఏం చెయ్యకపోయినా ఆయన గారు ఒకటైతే మాత్రం భారీ ఎత్తున పెంచేశాడు. అదేంటి అంటే నిరుద్యోగం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో గత ఐదు సంవత్సరాలలో జీడిపి పెరగలేదు, తలసరి ఆదాయం పెరగలేదు, రాష్ట్ర అభివృద్ధి గాలికి పోయింది, సంక్షేమం అటకెక్కింది, ప్రజలు సుఖశాంతులు అనేటివి మర్చిపోయారు. కానీ నిరుద్యోగం మాత్రం విపరీతంగా పెరిగిపోయింది. ఏ రేంజ్లో పెరిగిపోయిందంటే జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి అంత పెరిగిందన్నమాట. దానికి స్టాటిస్టిక్స్ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో ఉపాధి లేని వారు కోటి పైనే, కోటి మందికి పైగా ఉద్యోగం సద్యోగం లేక ఉపాధి లేక తిరుగుతూ ఉన్నారు. దీనికి జగన్మోహన్ రెడ్డే కారణమా అంటే కాదు, డెఫినెట్గా కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి అయితే ఖచ్చితంగా కారణమే. అంటే అంతకుముందు ఉన్న వాళ్ళు, ఆ తర్వాత వచ్చిన వాళ్ళు కూడా కారణాలు అయి ఉండొచ్చు. కానీ మేజర్ కీ రోల్ మాత్రము, మేజర్గా క్రెడిట్ దొబ్బాల్సింది మాత్రము జగన్మోహన్ రెడ్డే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్కి ఒక్క కంపెనీ తీసుకురాలేదు, ఒక ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వలేదు, ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు, ఒక్క పని చేసుకోవడానికి మార్గం చూపించలేదు. గత ఐదు సంవత్సరాలలో మనందరం రోడ్ల మీద తిరిగేటోళ్ళమే. ఎందుకంటే మనం సమాజంలో బతుకుతూ ఉన్నాం కాబట్టి ఏ పని ఆ పను ఈ పని కోసమైనా రోడ్డు మీదకి వెళ్తూ ఉంటాం. ఏ అడ్డా దగ్గరికి వెళ్ళి నిలబడినా కూడా మనకు అడ్డా కూలీలు కనపడతారు. పనులు దొరక్క, పనులకు పిలిచే వాళ్ళు లేక, పనులు దొరక్క ఉసూరుమంటూ తలకాయ కిందికి ఏలాడేసుకొని ఇళ్ళకి వెళ్ళినటువంటి పరిస్థితి. ఇసుకను ఆపేసి ఏ విధంగా భవన నిర్మాణ రంగాన్ని నాశనం చేశాడో జగన్మోహన్ రెడ్డి మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఒక్క బిల్డింగ్ కడితే ఆ బిల్డింగ్కు దాదాపు ఒక యాభై నుంచి అరవై మంది పనిచేస్తారు, అరవై మందికి ఉపాధి దొరుకుతుంది. అటువంటి భవన నిర్మాణ రంగాన్నే శాంతం నాకించేశాడు. అది బెస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే. ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే సర్వనాశనం అయిపోయింది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేది ఎప్పుడో బంగాళాఖాతంలో కలిసిపోయింది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన రోజే. సో ఆ విధంగా ఎవరికీ చేసుకోవడానికి పనులు లేక, ఎవరు ఉద్యోగాలు చేసుకోవడానికి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు లేక పక్క రాష్ట్రాలకు వలసపోయి అక్కడ ఆ రాష్ట్ర ప్రజల చేత చీకొట్టించుకుంటూ బతుకుతూ ఉండేటటువంటి పరిస్థితి అన్నమాట. ఎక్కడెక్కడ ఎంతెంతమంది నిరుద్యోగులు ఎక్కువైపోయినారో మనం చూసుకుంటే కనుక ఫస్ట్ ప్లేస్లో వచ్చేసి అనకాపల్లిలో ఉన్నారనమాట. ఐదు లక్షల నలభై మూడు వేల మంది నిరుద్యోగులు ఉన్నారు. అనంతపురంలో ఏడు లక్షల ఇరవై నాలుగు వేల మంది, అన్నమయ్య జిల్లాలో ఐదు లక్షల ఇరవై రెండు వేల మంది, బాపట్ల ఐదు లక్షలు, చిత్తూరు ఆరు లక్షలు, అంబేద్కర్ ఆరు లక్షలు, తూర్పుగోదావరి ఐదు లక్షలు, ఏలూరు ఆరు లక్షలు, గుంటూరు ఐదు లక్షలు, కాకినాడ ఆరు లక్షలు, కృష్ణా నాలుగు లక్షలు, కర్నూలులో అత్యధికంగా ఏడు లక్షల అరవై రెండు వేల నూట అరవై ఒక్క మంది నిరుద్యోగులు ఉన్నారు. ఎన్టీఆర్ జిల్లాలో ఐదు ఆరు లక్షలు, పల్నాడులో ఆరు లక్షలు, పార్వతీపురంలో మూడు లక్షలు, ప్రకాశంలో ఏడు లక్షలు, నెల్లూరులో ఏడు లక్షలు, సత్యసాయి జిల్లాలో ఆరు లక్షలు, శ్రీకాకుళము, తిరుపతి, విశాఖపట్నము, విజయనగరము, పశ్చిమ గోదావరి, వైఎస్ఆర్ జిల్లాలో, అల్లూరి జిల్లాలో, ఇట్లా ప్రతి జిల్లాలో కూడా లక్షల మంది నిరుద్యోగులు ఉండిపోయినటువంటి పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి గారేమో నాకు శాలువాలు కప్పండి, నన్ను సన్మానాలు చేయండి, నన్ను తీసుకొని పోయి ఒక గుడి కట్టి అందులో గర్భగుడిలో కూర్చోబెట్టండి, నలభై లక్షల ఉద్యోగాలు ఇచ్చినాను అని చెప్పేసి నోటికి అద్దు అదుపు లేకుండా ఈశ్వరుడు నోరిచ్చినాడు కదా అని చెప్పేసి ఆ నేలిక మీద ఏ నెంబర్ పలికితే ఆ నెంబర్ అల్లా బయటికి చెప్పి గప్పాలు కొట్టుకుంటా ఉండేటటువంటి పరిస్థితి. నువ్వు నలభై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తే ఇన్ని లక్షల మంది నిరుద్యోగులు ఎందుకుంటారయ్యా ఆంధ్రప్రదేశ్లో? చెప్పేవాడు జగన్మోహన్ రెడ్డి అయితే వినేవాడు మాలాంటి ఎర్రిపప్పలమనే. అంటే నువ్వు ఏది చెప్పినా మేము వింటానే ఉంటామా, మాకేం బుర్రలేదనే నువ్వు చెప్పేది అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా ఆయన గారు మాట్లాడిన మాటలను చూసుకొని నవ్వుకునేటటువంటి పరిస్థితి అనమాట. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.